రాజమహేంద్రవరం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవానికి వచ్చిన గర్భిణీ మృతి చెందడం చాలా దురదృష్టకరమని, ఈ ఘటన తనను తీవ్రంగా కలిచివేసిందని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆవేదన వ్యక్తం చేశారు. విచారణ నివేదిక ఆధారంగా బాధ్యులపై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. బుధవారం ప్రభుత్వ ఆసుపత్రి గైనిక్ వార్డును సందర్శించి జరిగిన ఘటనకు సంబంధించిన వివరాలను వైద్యులు, సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు జరగకుండా అన్ని చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రసవ సమయంలో అధిక రక్తస్రావం కావటం వల్లనే ఆమె మృతి చెందినట్లుగా వైద్యులు చెబుతున్నారని, తుది నివేదిక వచ్చిన తరువాత చర్యలకు ఉపక్రమిస్తామన్నారు. అందరికీ మెరుగైన వైద్యం అందించేందుకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుందని, దానివల్ల చాలా వరకు పరిస్థితులు మెరుగుపడ్డాయని, అయితే ఇంకా మార్పు రావాల్సి ఉందని అన్నారు. అది వైద్యులు, సిబ్బందిని వ్యవహార శైలిని బట్టే ఉంటుందని అన్నారు. ప్రైవేట్కి పోటీగా ప్రభుత్వ ఆసుపత్రిలో సేవలందించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని వెల్లడించారు. ఆయన వెంట Janasena city incharge Anusri Satyanarayana, B J P జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, కూటమి నాయకులు ఉన్నారు.
ఓకే అన్న, మీడియా మిత్రులందరికీ నమ కొన్ని రోజుల క్రితం రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక దురదృష్టమైన సంఘటన జరిగింది. అది నా దృష్టికి రావడం జరిగింది. ఒక గర్భిణీ స్త్రీ ప్రసవ సమయంలో అధిక రక్తస్రావం కారణంగా మరణించడం జరిగింది. ఆ సంఘటన ఎంతగానో కలిచివేయడం, చాలా మనస్తాపానికి గురవడం, మరలా అది పునరావృతం కాకుండా ఉండే విధంగా ఏం చర్యలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా మాట్లాడడానికి ఇక్కడికి వచ్చున్నాం. సంఘటన జరిగిన వెంటనే తెలుసుకొని ఇక్కడ ఉన్న సిబ్బందితోటి, డిపార్ట్మెంట్ హెడ్స్ తోటి కూడా మాట్లాడడం జరిగింది. వారు వారి వైపు నుంచి చెప్పవలసిందంతా కూడా చెప్పడం జరిగింది. అలాగే సూపరింటెండెంట్ గారిని కూడా ఎంక్వైరీ చేయమనడం కూడా చెప్పడం జరిగింది. ఎప్పుడు వచ్చిన ప్రతిసారి ఏదో ఒక కొత్తది మాకు కళ్ళకు కనబడతా ఉంటుంది సమస్య. ఆ కొత్త సమస్యను ఎలా పరిష్కరించాలి? ఇప్పుడు వచ్చాం, ఒకటి సమస్య కనబడ్డది, సూపరింటెండెంట్ గారిని, గైనిక్ హెడ్ ఎవరైతే ఉన్నారో ఆవిడని మేడం తోటి చర్చించాం. ప్రెస్ మీట్ అయ్యేలోపు అది పరిష్కరించాలి, వచ్చి చూస్తామని చెప్పాం. అంటే వచ్చిన ప్రతిసారి ఏదో ఒక సమస్య కనబడతా ఉంది. అంటే ముందుటిసారి కనబడిన సమస్య కాదు, కొత్తది. అంటే మనం అన్ని డిపార్ట్మెంట్స్ తిరుగుతూ ఉంటే ఏదో ఒకటి కనబడతా ఉంది. దాన్ని పరిష్కరించడం వల్ల వచ్చిన వాళ్ళు కూడా ఆనందపడతా ఉన్నారు.